శరన్నవరాత్రులు విజయవాడలో కనకదుర్గ అమ్మవారి నాలుగో రోజు అలంకారం అన్నపూర్ణాదేవి అలంకారం. ఈరోజు అమ్మవారి చేతిలో రసపాత్రతో దర్శనమిస్తుంది. అమ్మవారి ప్రసాదాలు అల్లం మినపగారెలు, మొక్కజొన్న వడలు. అన్నపూర్ణాదేవి ధ్యానం. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్దూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ ఉర్వీ సర్వజయేశ్వరీ జయకరీ మాతా కృపాసాగరీ నారీ నీల సమాన కుంతలధరీ నిత్యాన్నదానేశ్వరీ సాక్షాన్మోక్షకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. జై భవాని. డైలీ అప్డేట్స్ కోసం మా Viral Vogue Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thanks for watching. జై హింద్.